మామూలుగా అయితే నా పరిభాష నేను వాడను, ఆంగ్ల శబ్దం లేకుండా. నేను అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆంగ్ల పదము లేకుండా 5 నిమిషాలు మాట్లాడు అని పెట్టా ఒక ప్రక్రియ. సరే, ఇప్పుడు 5 నిమిషాలు కాదు కదా, అర నిమిషము కూడా మాట్లాడతారో లేదో అనే భయము వచ్చినటువంటి సన్నివేశము. ఏమైనా మాట్లాడుదురుగాక, ఎందుకంటే మనకు కాకి నడకలు పోకపోయెను, హంస నడకలు రాకపోయెను అని మనము ఆ ఆంగ్ల భాష మన నెత్తిన కూర్చుని మన తెలుగు మాటలకు మనల్ని దూరం చేసింది. అది ఏమి ప్రమాదము? మామూలుగా అన్నము అంటే ఏమైంది, ఎంత సుందరమైన భాష. ఆయన తమిళ భారతీయారు సుబ్రహ్మణ్య భారతి ఏమన్నాడు? ఒక మంచి యువతితో కావేరీ నదిలో పడవ మీద ప్రయాణము చేస్తూ తెలుగు పాట పాడి అన్నాడు. సుందర తెలుగు అని అన్నాడు. అంటే ఆయన యువతితో భార్యతో పాట పాడుకోవడానికి తెలుగు పాటే కావాలి, అక్కడ తమిళం పాట వద్దనుకున్నాడు ఆయన. ఎవరు? మహాభాషాప్రీతి కలిగిన తమిళ కవి. అంటే తెలుగు చెవికి అంత సుందరమైనదన్నమాట. తమిళ భాష గొప్పది, తుళు చాలా గొప్ప భాష, దానికి లిపి లేదు. శ్రీకృష్ణదేవరాయలు తుళు మాతృభాషగా పుట్టినవాడు. ఆయనకు కన్నడ చాలా బాగా తెలుసు, కన్నడ భాష, తమిళము బాగా తెలుసు, సంస్కృతము తెలుసు, తెలుగు తెలుసు. ఇన్ని భాషలు తెలిసినవాడు తెలుగదేలయన్న దేశంబు తెలుగు. ఎందుకయ్యా నువ్వు తెలుగులో కావ్యం రాసావు అంటే ప్రజలకు సమాధానం చెప్పుకోవాలి కదా రాజు ప్రభువు. తెలుగు అదేలయన్న, తెలుగెందుకు అంటే దేశంబు తెలుగు, నేను ఉన్నది తెలుగు రాష్ట్రం అన్నాడు, తెలుగు భూభాగం అన్నాడు. దేశంబు తెలుగు ఏను తెలుగు వల్లభుండ. ఆయన అన్ని కర్ణాటాంధ్ర ధరా సామ్రాజ్య అధిపతి అయినా కూడా నేను తెలుగు వల్లభుడను అన్నాడు. తెలుగు మీద ఎంత ప్రీతో చూడండి. ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ ఎల్ల నృపులు కొలువ ఎరుగవే బాసాడి. రాజులందరూ అధికార భాషగా తెలుగు వాడుతున్నారట. ఎల్ల నృపులు కొలువ సేవింపగా ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు. ఇంత సుందరమైన భాష ఇంకొకటి లేదన్నాడు. అందుకని ఆ తెలుగు మాధుర్యం చూసారా, ఆయన మామూలుగా ప్రతి ఏ భవనంలో అయినా పడుకోవచ్చు, కానీ ఆంధ్ర మహావిష్ణువు శ్రీకాకుళాంధ్ర అక్కడ దేవాలయంలో పడుకున్నాడు ఆయన. అసలు దేవుడికి ఒక తెలుగు పేరు ఉండడం ఎంత గొప్పది చూడండి. ఆంధ్ర మహావిష్ణువు, ఆయన మహావిష్ణువు ఎవరికైనా ప్రపంచానికంతా, భూమండలానికంతా, నభోమండలానికంతా మహావిష్ణువు ఆయన. కానీ ఆంధ్ర మహావిష్ణువు ఆయనకెంత ఇష్టమో తెలుగు పేరు పెట్టుకున్నాడు. అక్కడ గుళ్ళో పడుకున్నాడు రాత్రి.
అంటే ప్రజలకు సన్నిహితంగా ఉండాలి. అందువల్ల గుడిలో పడుకున్నాడు. పడుకుంటే ఆంధ్ర మహావిష్ణువు కలలో దర్శనమిచ్చాడు. నాయనా, నువ్వు ప్రభువు, నా పేరుతో ఒక మహాకావ్యం రాయవయ్యా అన్నాడు కలలో కనపడి. రాస్తాను ప్రభువు అన్నాడు. అప్పుడు ఆముక్తమాల్యద అనే అద్భుతమైన గ్రంథం రచించాడు ఆయన. మహాకావ్యము, ప్రబంధములకు ఒరవడి అది. అటువంటి మహాకావ్యమును రచించాడు మహానుభావుడు శ్రీకృష్ణదేవరాయలు. అందువల్ల మన తెలుగు భాష గొప్పది. ఈ మన ఇప్పుడు ఈ విశ్వావసు అన్న పేరు చాలా, వసు అంటే ధనము, ప్రపంచానికంత ప్రపంచమంతా ధనముగా కలవాడు. విశ్వం యస్య, విశ్వం వసు యస్య సహా విశ్వావసు అంటే విశ్వమే ధనముగా కలవాడు భగవంతుడు. భగః అంటేనే ధైర్యం, ఐశ్వర్యం. భగః అంటే, భగవాన్ అంటే అటువంటి భగమును కలవాడు. 8 6 విధాల ఐశ్వర్యమును భగః అనే పేరు చెప్పారు సంస్కృతంలో. మనం తెలుగు మాటలన్నీ సంస్కృతమే మనం మాట్లాడేవి. మనం మాట్లాడేవి కాదు. ఇంగ్లీష్ వాడు కనుక కూర్చుంటే వాడు 100 మాటలు మాట్లాడితే 100 మాటలు నేను సంస్కృతం చెప్తాను.